అరుణాచలం ఈ పేరు వినగానే మనసులో ఏదో తెలియని ప్రశాంతత. ఇక్కడో విశేషం ఉంది. ఒక కొండని కేవలం పవిత్రంగానే కాదు, ఏకంగా దైవస్వరూపంగా కొలుస్తారు. అసలు భూమికి దైవత్వానికి మధ్య ఉన్న ఈ అద్భుతమైన సంబంధమేంటో ఈరోజు మనం కలిసి తెలుసుకుందాం.
ఒక్కసారి ఆలోచించండి, ఒక పర్వతం కేవలం పవిత్రమైన ప్రదేశం కాదు, ఏకంగా దేవుడే ఆ పర్వతమైతే. అవును, ఇదే అరుణాచలం ప్రత్యేకత. ఇక్కడి ప్రజల నమ్మకం ప్రకారం ఈ కొండ సాక్షాత్తు శివుడి భౌతిక రూపం.
ఇది కేవలం పురాణాల్లోని నమ్మకం మాత్రమే అనుకుంటే పొరపాటే. సైన్స్ కూడా ఇక్కడ ఓ అద్భుతాన్ని చూపిస్తుంది. శాస్త్రవేత్తలేం చెప్తున్నారంటే, ఈ కొండ ఏకంగా 260 కోట్ల సంవత్సరాల పురాతనమైనదట. అంటే మన పురాణ కథకు సైన్స్ కూడా ఒక రకమైన అద్భుతాన్ని జోడిస్తుందన్నమాట.
అసలు అరుణాచలం శక్తిని ఎలా అర్థం చేసుకోవాలి? సింపుల్గా చెప్పాలంటే దాన్ని ఒక స్పిరిచువల్ బ్యాటరీలా ఊహించుకోవచ్చు. అంటే అక్కడికి వెళ్ళినా లేదా మనస్సులో తలచుకున్నా సరే మన ఆత్మకు ఒక రకమైన ఛార్జింగ్ దొరుకుతుందన్నమాట. ఈ బ్యాటరీ అనే మాట గుర్తుపెట్టుకోండి, దీని గురించి మనం మళ్లీ మాట్లాడుకుందాం. సరే, ఇంతకీ ఒక కొండని దేవుడిగా పూజించడం ఎలా మొదలైంది? అసలు కథేంటి? ఆ కథ మూలాలు ఓ పెద్ద విశ్వ వివాదంలో దాగి ఉన్నాయి. ఆ వివాదమే భూమిపై ఒక దేవుణ్ణి సృష్టించింది.
కథ మొదలయ్యేది ఇద్దరు మహాశక్తివంతులైన దేవతల మధ్య. ఒకవైపు సృష్టికర్త బ్రహ్మ, మరోవైపు స్థితికారుడు విష్ణువు. ఇద్దరి మధ్య మాలో ఎవరు గొప్ప అనే వాదన మొదలైంది. వారి వాదనను పరిష్కరించడానికి శివుడు రంగంలోకి దిగాడు. ఎలా? ఒక అనంతమైన అగ్నిస్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయనొక సవాలు విసిరారు. ఈ అగ్నిస్తంభం మొదలైనా చివరైనా పనిపెట్టండి అని. వెంటనే విష్ణువు వరాహరూపం ధరించి మొదలు వెతకడానికి కిందికి వెళ్ళగా, బ్రహ్మ హంసరూపం ధరించి చివర వెతకడానికి పైకి వెళ్లారు. అలా ఆ అంతులేని అన్వేషణ మొదలైంది.
వేల సంవత్సరాలు గడిచాయి. ఎంత వెతికినా ఆ స్తంభం మొదలు కనుక్కోలేకపోయారు విష్ణువు. చివరికి తిరిగి వచ్చి చాలా వినయంగా తన ఓటమిని ఒప్పుకున్నారు. నాకు అంతం దొరకలేదు అని చెప్పారు. కథలో ఇది చాలా కీలకమైన మలుపు.
కాని బ్రహ్మ మాత్రం వేరే దారినెంచుకున్నారు. ఆయన మోసం చేశారు. శిఖరాన్ని చూశానని అబద్ధం చెప్పారు. తన అబద్ధాన్ని నిజం చేయడానికి ఒక కేతకీ పువ్వుని బలవంతంగా తప్పుడు సాక్షిగా నిలబెట్టారు. ఈ అబద్ధం శివుడికి ఆగ్రహం తెప్పించింది. వెంటనే రెండు శాపాలిచ్చారు. మొదటిది, భూలోకంలో బ్రహ్మకు పూజలు జరగవని. రెండవది, ఆ కేతకీ పువ్వును ఏ పూజలోనూ వాడరని. ఆ తర్వాత మిగతా దేవతలందరూ ప్రార్థించడంతో తన ఉగ్రమైన అగ్నిరూపాన్ని శాంతపరిచి అందరూ పూజించుకోవడానికి వీలుగా అరుణాచల పర్వతంగా మారిపోయారు.
ఆ దైవికమైన అగ్ని ఒక కొండగా మారిన ఆ మహత్తర ఘట్టమే మనం ప్రతి సంవత్సరం జరుపుకునే మహాశివరాత్రి పండుగకు మూలం.
చాలా ఆసక్తికరంగా ఉంది కదా? సరే, ఇది విశ్వానికి సంబంధించిన కథ. కానీ ఈ కొండ శక్తినే నిజంగా అనుభవించాలంటే భక్తులతో దానికున్న అనుబంధాన్ని తెలుసుకోవాలి. అక్కడ దైవం మానవులతో ఎంత గాఢంగా కలిసిపోయిందో కొన్ని కథలు మనకు చెబుతాయి. ఉదాహరణకు 9వ శతాబ్దంలో బల్లాల అనే రాజు ఉండేవారు. ఆయనకు సంతానం లేదు. శివుడు ఆయన భక్తిని పరీక్షించి ఎంతగానో మెచ్చుకున్నారు. చివరికి ఆ రాజుకు ఒక అద్భుతమైన, ఎవరూ ఊహించని ఒక మాట ఇచ్చారు. రాజు అంత్యక్రియలు తానే స్వయంగా చేస్తానని.
అసలు ఆశ్చర్యమేంటంటే ఆ మాట ఇప్పటికీ నిలబెట్టుకుంటున్నారు. ప్రతి ఏటా ఆ రాజుగారి తరఫున ఆలయంలోనే అంత్యక్రియల క్రతువు నిర్వహిస్తారు. అంటే దేవుడే ఒక భక్తుడికి అంత్యక్రియలు చేసే ఏకైక ఆలయం ఇదే. దైవానికి మానవునికి మధ్య ఇంతకంటే గొప్ప బంధం ఏముంటుంది?
ఇంకో కథ చూస్తాం. 15వ శతాబ్దంలో అరుణగిరినాథర్ అనే కవి ఉండేవారు. ఆయన జీవితం చాలా నాటకీయమైంది. మొదట చెడుదారిలో ఉన్న ఆయనని దేవుడే రక్షించాడు. ఒకానొక సందర్భంలో ఆయన ఆత్మ ఒక చిలుక శరీరంలోకి ప్రవేశించాల్సి వచ్చింది. కాని దురదృష్టవశాత్తు ఆయన అసలు శరీరం కాలిపోయింది. దాంతో ఆయన ఆత్మ ఆ చిలుక శరీరంలోనే ఉండిపోయింది.
అలా చిలుక రూపంలోనే ఉండిపోయి అరుణగిరినాథర్ ఆలయ గోపురం మీద కూర్చొని శివుణ్ణి స్తుతిస్తూ అద్భుతమైన కీర్తనలు గానం చేశారు. ఆయన భక్తికి గుర్తుగా ఆ గోపురానికి కిలిగోపురం అంటే చిలుక గోపురం అని పేరు వచ్చింది. ఇప్పటికీ ఆ గోపురం మీద ఆయన జ్ఞాపకార్థం ఒక చిన్న చిలుక బొమ్మ కనిపిస్తుంది.
సరే, ఇవన్నీ పాత కథలు కదా. మరి ఇప్పటి సంగతేంటి? ఈ పురాతన నమ్మకాలు ఈ రోజుల్లో ఎలా సజీవంగా ఉన్నాయి? దానికి సమాధానం అక్కడ జరిగే శక్తివంతమైన, సజీవమైన ఆచారాలలో ఉంది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు ఆ కొండ శిఖరం మీద, అంటే సుమారు 2668 అడుగుల ఎత్తులో ఒక భారీ జ్యోతిని వెలిగిస్తారు. ఆ జ్యోతి ఎంత పెద్దదంటే అది సాక్షాత్తు శివుడి అగ్నిస్తంభానికి ప్రతీక. దాదాపు 35 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఆ జ్యోతి స్పష్టంగా కనిపిస్తుంది. ఊహించండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇక మరో ముఖ్యమైన ఆచారం ఉంది. అదే గిరి ప్రదక్షిణ. అంటే కొండ చుట్టూ 14 కిలోమీటర్లు నడవడం. లక్షలాది మంది భక్తులు దీన్ని చేస్తారు. కేవలం మనుషులే కాదు, సిద్ధపురుషులు కూడా అదృశ్య రూపములు ఈ ప్రదక్షిణ చేస్తారని ప్రగాఢమైన నమ్మకం. అంతేకాదు, సూర్యుడు కూడా కొండ శిఖరాన్ని దాటకుండా దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. పురాణాల ప్రకారం ఈ కొండ ఒక్కో యుగంలో ఒక్కో రూపంలో ఉండేదట. కృతయుగంలో అగ్ని రూపంలో, త్రేతాయుగంలో బంగారంగా, ద్వాపర యుగంలో రాగిగా, ఇప్పుడు ఈ కలియుగంలో రాతి రూపంలో కనిపిస్తోంది. రూపం మారినా దానిలోని సారం, శక్తి మాత్రం ఎప్పటికీ మారలేదు. చూశారా, ఇదంతా మళ్లీ మనం మొదటనుకున్న మాటకే వస్తుంది. అరుణాచలమనేది ఒక స్పిరిచువల్ బ్యాటరీ. రూపమేదైనా, కథ ఏదైనా లక్షలాది మందికి అది ఒక్క అంతులేని దైవిక శక్తికి మూలంగా నిలిచిపోయింది.
ఇదంతా విన్నాక చివరిగా ఒక ప్రశ్న మిగిలిపోతుంది. వేల సంవత్సరాలుగా కోట్ల మంది ప్రజలు తమ నమ్మకాన్ని, భక్తిని, శక్తినంతా ఒకే చోట, ఒకే కొండపై కేంద్రీకరించినప్పుడు అక్కడ నిజంగానే మనం అనుభూతి చెందగల ఒక అద్భుతమైన శక్తి పుడుతుందా? ఆలోచించండి.